ఇక రెండు వేల యాభై స్టాఫ్ నర్సుల పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ పద్నాలుగు దాకా దరఖాస్తులు స్వీకరణ. ఇక సెప్టెంబర్ పదిహేడు నుంచి ఆన్లైన్లో ఎగ్జామ్ ప్రకటించిన state medical health service recruitment board అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తెలంగాణలో ఉద్యోగాల జాతర అన్నట్టు ఇక రెండు వేల యాభై పోస్టులకు నర్సు పోస్టులకు భర్తీ నోటిఫికేషన్ జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక రైతుల రక్తంలో పెస్టిసైడ్ విషయం, రాష్ట్రంలో ఏటా పెరుగుతున్న పురుగుల మందుల వినియోగం. ఇక మూడు జిల్లాల్లో నాలుగు వందల తొంభై మూడు మంది రైతుల నుంచి శాంపుల్ సేకరణ, రక్తం మూత్రంలో ఇరవై ఎనిమిది రకాల పురుగు మందులు అవశేషాలు, ఇక వాటి ప్రభావంతో అస్తమా, అలర్జీ, క్యాన్సర్, తీవ్రవాదులు, మానసిక బారున కళ్ళు, ఇక మెదడు పైన ప్రభావం. ఇక ఎన్ఐఎన్ ఓయు బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్ రీసెర్చ్లో వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పంట చేనుల్లో ఏటా పెరుగుతున్న పెస్టిసైడ్ వినియోగం చేతులు రైతులు గందో గంధ ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. పురుగుల మందు కవాడ వాడకంలో రైతులు ఆస్తమా లాంటి శ్వాసకోశ వ్యాధులతో పాటు స్కిన్ అలర్జీ వదులుకొని అల్జిమర్స్, క్యాన్సర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు బారిపడి బారిపడుతున్నట్టు National Institute of Technology Nutritions Nutritions Osmania biochemistry department సైంటిస్టులు రీసెర్చ్ తేలింది. ఈ మధ్య అని దిలేశ్వర్ కుమార్, సుకేష్ నారాయణ్ సిన్హా, కస్తూరి వాసుదేవ్, రాజు కుమార్ గౌడ్, బాలాజీ ముంగమూరి, సతీష్ కుమార్ వది వలిదండి వాగ్దేవి నిర్వహించగా విస్తుగోల్పోయే విశేషాలు వెల్లడయ్యాయి. ఇక రక్త రైతుల రక్తంలో మూత్ర నమూనాలతో పదుల సంఖ్యలో వ్యాధులు బారిపడే లక్షణాలు కనిపించినట్టు తేలింది. Bio monitoring of pesticide exo exposure and its health implications in uh, agriculture areas of Telangana, India అనే a brief data a brief data report పేరిట రాసిన ఈ రీసెర్చ్ ఆర్టికల్ తాజాగా Dutch academic publishing company Elseviers అనే మ్యాగజైన్పై పబ్లిక్ చేసింది. మూడు జిల్లాలు నాలుగు వందల తొంభై మంది రైతులు అన్న పై శాంపుల్స్ అనేది సేకరిస్తున్న సేకరించి ఈ ఒక ప్రయోగం చేశారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M news.